నేటితరంలో స్త్రీలలో ఎవరు వివాహం అయిన వారు, ఎవరు కాని వారు తెలుసుకోవడం చాలా కష్టంగా మారిపోయింది. ఎందుకంటే చాలా మంది స్త్రీలు వివాహ సమయంలో కట్టిన మంగళసూత్రం యొక్క గొప్పతనం తెలియక చాలామంది పొరపాట్లు చేస్తూ మంగళసూత్రం విశిష్టతపై అవగాహన లేక కొన్ని తప్పులు చేస్తూ ఉన్నారు. మన హిందూ సోదరీమణులు నేటి ఆధునిక కాలంలో మంగళసూత్రాన్ని త్యజించడం లేదా పక్కన పెట్టడం పరిపాటిగా మారింది. అది ఒక ఆట వస్తువుగా మారిపోయింది. మంగళసూత్రం గురించి హిందూ పురాణాల్లో చాలా గొప్పగా మన పూర్వీకులు తెలియజేశారు. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఒక లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. క్షీరసాగరమథన సందర్భంలో మాంగళ్య వివరణ. పరమశివుడు భయంకరమైన హాలాహలాన్ని త్రాగి కూడా చిరంజీవిగా ఉన్నడంటే అది ఆయన గొప్ప కాదట. అమ్మ పార్వతీదేవి కంఠాన్న ఉన్న మాంగళ్యాభరణం గొప్పదనమట. మాంగళ్యం తంతునానేనా మమజీవన హేతునా కంటే భద్నామి సుభగే త్వం జీవ శరదాంశతం. ఓ సుభగా, నా జీవనానికి ఆధారమైన ఈ మంగళ సూత్రాన్ని నీ కంఠానికి కడుతున్నాను. నువ్వు దీనిని ధరించి నా జీవితాన్ని నిలుపుతావు. అటువంటి నువ్వు నూరేళ్లు జీవించు అంటే పుణ్యస్త్రీగా, ముత్తైదువుగా సకల సౌభాగ్యాలతో జీవించు అని స్పష్టముగా తెలుస్తున్నది. పూర్వం భారతదేశంలో మాతృస్వామిక వ్యవస్థ విరాజిల్లినప్పుడు ఎటువంటి ఆచారాలు, కట్టుబాట్లు ఉండేవి కాదు. బలవంతుడిదే రాజ్యం అన్న రోజులవి. పూర్వం భారతావనిలో పిండారీలు, తగ్గులు వంటి కిరాత జాతులవారు వలస వచ్చారు. ఒక తెగకు చెందిన స్త్రీలను మరొక తెగకు చెందిన పురుషులు ఎత్తుకొనిపోయేవారు. మహిళ మెడలో మంగళసూత్రం కనిపిస్తే చాలు, ఏ హాని చేయకుండా విడిచిపెట్టేవారు. కిరాతకులు కూడా ఈ మంగళసూత్రాన్ని గౌరవించారు. అలా కోట్లాది మగువల మాన ప్రాణాలను కాపాడింది మంగళసూత్రం. అందుకే అప్పటినుండి ఆడపిల్ల పుడితే బాల్యంలోనే పెళ్లి చేసి మాంగల్యం వేసేవారు. ఆదిశంకరాచార్యుల వారు వ్రాసిన సౌందర్యలహరి పుస్తకములో కూడా మంగళసూత్రానికి విశేష విశిష్టత కల్పించారు. మంగళసూత్రంలో ముత్యం, పగడం ధరింపజేసే సాంప్రదాయం మనది. ఎందుకంటే ముత్యం చంద్రగ్రహానికి ప్రతీక. చంద్రుడు దేహ సౌఖ్యం, సౌందర్యం, మనస్సు, శాంతి, ఆనందములకు, అన్యోన్యదాంపత్యములకు కారకుడు. శారీరకంగా నేత్రములు, క్రొవ్వు, గ్రంథులు, సిరలు, ధమనులు, స్తనములు, స్త్రీల గుహ్యావయములు, నరములు, ఇంద్రియములు, గర్భధారణ, ప్రసవములకు కారకుడు. పగడం కుజగ్రహానికి ప్రతీక. కుజగ్రహ దోషాల వలన అతికోపం, కలహాలు, మూర్ఖత్వం, సామర్థ్యము, రోగము, రుణపీడలు, అగ్ని, విద్యుద్భయములు, పరదూషణ, కామవాంఛలు, దీర్ఘసౌమాంగల్యము, దృష్టిదోషము ఇత్యాదులు మరియు శారీరకంగా ఉదరము, రక్తస్రావము, గర్భస్రావము, ఋతుదోషములు మొదలగునవి.
ఖగోళంలో ముఖ్యమైన నక్షత్రాలు ఇరవై ఏడు. ఆ ఇరవై ఏడు నక్షత్రాలలో చంద్రుడు ఇరవై ఏడు రోజులు సంచారంగావించి ఇరవై ఎనిమిదో రోజున కుజునితో కలిసే రోజే స్త్రీకి ఋతుసమయం. అంటే అర్థం, ఆరోగ్యమైన స్త్రీకి ఇరవై ఎనిమిదో రోజులకు ఋతుదర్శనమవాలి. భారతీయ సాంప్రదాయ స్త్రీలకు మంగళసూత్రములో ముత్యం మించిన విలువైనది లేనేలేదు. దానికి తోడు జాతిపగడం ధరించడం మన మహర్షులు చెప్పటంలో విశేష గూఢార్థమున్నది. అదేమిటంటే ముత్యం పగడం ధరించిన పాత తరం స్త్రీలలో ఆపరేషన్ అనేది చాలా అరుదైన విషయానికి. కాని నేటితరం స్త్రీలలో కానుపు ఆపరేషన్తోనే జరగటం సర్వసాధారణమైపోయింది. ముత్యం పగడం సూర్యుని నుండి వచ్చే కిరణాలలో ఉండే ఎరుపు కుజుడు, తెలుపు చంద్రుడు స్వీకరించి స్త్రీ భాగంలోని అన్ని నాడీకేంద్రములను ఉత్తేజపరచి శారీరకంగా, భౌతికంగా ఆ జంట గ్రహాలు స్త్రీలలో వచ్చే నష్టాలను, దోషాలను తొలగిస్తాయనటంలో ఎటువంటి సందేహం వలదు. కనుక చంద్ర కుజుల కలయిక ప్రతి స్త్రీ జీవితంలో ఎంత ప్రాముఖ్యం వహిస్తాయో అలాగే ముత్యం, పగడం రెండూ కూడా కలిపిన మంగళసూత్రం స్త్రీకి అత్యంత శుభఫలితాలు సమకూర్చగలవు. ఏ స్త్రీ నుదురు శిరస్సులో కుంకుమ, సర్వకామాద, సర్వమంగళ, మెడలో మంగళ సూత్రాలు, గౌరీదేవి, నల్ల పూసల గొలుసు, మహాకాళీ, మట్టి గాజులు, ప్రత్యంగిరాదేవి, వెండి మెట్టెలు, కామేశ్వరి, ఇలా ఆ స్త్రీకి సర్వదా శ్రీమాత అనుగ్రహం కలుగును. పాశ్చాత్య అనుకరణ వెర్రిలో ఊగుతున్న మన ఆడకూతుర్లను మందలించైనా తిరిగి మన ధర్మం వైపు తీసుకుని వద్దాం. దీని విశిష్టతని అర్థం అయ్యే వరకు తెలియపరచండి.